సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ప్రభుత్వ దవాఖానా వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ మంగళవారం 100వ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మున్సిపల్ చైర్మన్ రాజమౌళి. ఆయన మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని, ప్రతిరోజు ప్రభుత్వ దవాఖానలో రోగులకు రోజువారీ వారి బంధువులకు ఉచిత అల్పాహారం అందజేయడం హర్షించదగ్గ పరిణామమని, లయన్స్ క్లబ్ సేవకు ప్రతిరూపమని లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షుడు మల్లేశం గౌడ్ను అభినందిస్తూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతం చేయాలంటూ లయన్స్ క్లబ్ సభ్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ భాగ్యలక్ష్మి, దుర్గాప్రసాద్, గోలి సంతోష్, నేతి శ్రీనివాస్, గుడాల రాధాకృష్ణ, సంజయ్ గుప్తా, మల్లేశం గౌడ్, పరమేశ్వరాచారి, రావికంటి చంద్రశేఖర్, టీచర్ సత్యనారాయణ, డాక్టర్ నరసింహులు, కుమారస్వామి, దొంతుల సత్యనారాయణ, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
స్నేహ ఈ పట్టణంలో 16 సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహతో పాటు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సంస్థ ముఖ్యంగా 5 అంశాలలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. అందులో హంగర్ రిలీఫ్ కింద అన్నదానము, ఆర్థిక సాయం అందజేస్తుంది. వైద్య రంగంలో 3 రకాల అంశాల మీద క్యాన్సరు, డయాబెటీసు, I camps, నేత్ర దానాలు సేకరించడము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా ఎన్విరాన్మెంట్, మన పరమేశ్వర్ గారు దానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఎన్విరాన్మెంటు, ప్లాంటేషన్, ఇలాంటి 5 అంశాలు అంతర్జాతీయ స్థాయిలో ఇది ఏర్పాటు చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో 16 సంవత్సరాలకు ప్రారంభించినటువంటి లయన్స్ సేవలు ఇప్పుడు దాదాపు 8 క్లబ్బులు ప్రారంభమై జగదేవ్పూర్, ప్రజ్ఞాపూర్, గజ్వేల్ ఈ సేవా కార్యక్రమాలు దాదాపు 20 మందితో ప్రారంభమై 60 మంది చేరుకొని, 60 మంది నుంచి 260 మందికి చేరుకొని అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి లయన్స్ మిత్రులందరికీ అభినందనలు. ఇలాంటి విస్తృత కార్యక్రమాలు మరింత అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా అన్నదానం కింద మరి ఇది మహత్కార్యము, అన్నదానం మహాదానము, దీనికి అందరూ సహకరించాలని చెప్తూ ఈ పేద ప్రజలకు సేవ చేసేటటువంటి భాగ్యాన్ని లయనిజం కలిగించినందుకు
రోజు శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఒక మంచి కార్యక్రమము లయన్స్ క్లబ్ ద్వారా మానవ సేవనే మాధవ సేవ అనే విధంగా ప్రజానీకానికి అవసరమైనటువంటి సేవలు అందించడము జీవితంలో ఒక మరపురాని ఘట్టం లయన్ మిత్రులందరూ కూడా. ఈరోజు ఇక్కడ గత 4 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి మన ప్రభుత్వ దవాఖానాలో ప్రతినిత్యం కూడా ఎందరో దవాఖానకు వచ్చేటువంటి రోగులే కానీ వాళ్ళ బంధువులకే కానీ సకాలంలో అల్పాహారం అందించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. Lions Club of Seva, Lions Club of Sneha Gajwel ద్వారా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఉభయ రాష్ట్రాల్లో కూడా గజ్వేల్ లయన్స్ క్లబ్ అంటే ఒక పేరుగాంచింది. ఆ సేవలు కొనసాగించడం హర్షించదగ్గ విషయం. 100 రోజులు నిరాఘాటంగా వీరు మల్లేశం గారి ఆధ్వర్యంలో వారు వచ్చిన తర్వాత 100 రోజుల కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గారు, ఆర్సి గోలి సంతోష్ గారు, సత్యనారాయణ సార్ గారు, పరమేశ్వరాచారి గారు, భూపతిరావు గారు, అలాగే సంజయ్ గారు, రాధాకృష్ణ గారు, శేఖర్ గారు, కుమారస్వామి గారు, అజయ్ రెడ్డి గారు, నేతి శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ఈ సేవలు ఇంకా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ, ఇందులో మనమైతే ఎన్ని రోజులు ఉంటామో కానీ అన్ని రోజుల్లో సేవ చేయడమే ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోవడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా గజ్వేల్ లయన్స్ క్లబ్ అన్ని గ్రూపులకు కూడా నాకు
అందరికీ నమస్కారం. మరి గజ్వేల్ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో మరి నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు స్టార్ట్ అయినటువంటి ప్రోగ్రాం మరి దినదిన అభివృద్ధిగా 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. మరి ఇక్కడికి వచ్చే రోగులకు అల్పాహార కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ద్వారా మేము అందించడం చాలా మాకు ఆనందంగా ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన లైన్ మెంబరు మరి గజ్వేల్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళన్న గారికి, పరమేశ్వరాచారి గారికి, ప్రెసిడెంట్ మల్లేశమన్న గారికి, రాధాకృష్ణ గారికి, శేఖర్ గారికి, సంజయ్ గారికి, మరియు కుమారస్వామి డాక్టర్ గారికి, మరియు మా నేతి సీనన్న గారికి, మరియు లైన్ నరసింహన్న గారికి, మా సత్యనారాయణ సార్ గారికి, మా లైన్ మిత్రులు మా అజయ్ సార్ కూడా వచ్చిన ఆయనకు కూడా పేరు పేరున అందరికీ వచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగించడానికి మనకు తీవ్ర కృషి చేసినటువంటి మన అన్నండబ్బ శ్రీధర్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఈ 365 రోజులు కూడా ఈ ప్రెసిడెంట్ పీరియడ్లో కూడా తప్పకుండా జరుగుతుందని దానికి మా పూర్తి యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తాను.